మేషరాశి జాతకులకు గురువు గత సంవత్సరం అంటే ఒకటి మే ఇరవై ఇరవై నాలుగు నుండి ఈ సంవత్సరము పద్నాలుగు ఐదు ఇరవై ఇరవై ఐదు వరకు ఆ గురువు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశిలో సంచరించడము ఈ మేషరాశి జాతకులకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధనస్థానంలో సంచరిస్తున్నాడు అంటే రెండవ స్థానము, వాక్కు స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము. కాబట్టి ఈ రెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నటువంటి సమయం లోపల ఈ మేషరాశి జాతకులకు గురు భగవానుడి యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది. అయితే శుభప్రదమైనటువంటి సంచారం ఈ సమయం పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు. అయితే ఈ కాలంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు గనక మీరు ధార్మికమైనటువంటి కార్యక్రమాలపై మనస్సు నిలుపుతారు. అంటే ఇతరులకు, స్నేహితులకు, ఆత్మీయులకు, దగ్గరి వాళ్లకు, కష్టాలలో ఉన్నటువంటి వాళ్లకు సహాయ సహకారాలు చేయడంపై మనస్సు నిలుపుతారు. దైవికమైనటువంటి కార్యక్రమాలపై మనస్సు నిలుపుతారు. సాంస్కృతిక కార్యక్రమాలకు వెళుతూ ఉంటారు. దైవభక్తి పెరుగుతుంది. ఇక సహాయ సహకారాలు అందించడంలో మీరు ప్రథమంగా నిలుస్తారు. అంటే సేవాభావము ఈ సమయంలో మీ లోపల బాగా పెరుగుతుంది. శుభకార్యములకై ఖర్చు చేస్తారు. డబ్బు ఖర్చు అవుతుంది, కానీ మంచి పనులు చేస్తారు. శుభకార్యాలకై ఖర్చులు గోచరిస్తున్నాయి. ఇక రావాల్సినటువంటి డబ్బు మీరు పూర్వము ఎవరికైనా అప్పు రూపంలో రుణం కొరకు కానివ్వండి, ఇంకా వాళ్ళ అవసరానికి కానీ మీరు డబ్బు ఇచ్చి ఉన్నట్టయితే ఈ సమయంలో మీకు డబ్బు తిరిగి వచ్చే అవకాశం బాగా ఉంది. చేతికి డబ్బు అందుతుంది. ఇక కుటుంబంలో అందరితో కూడాను మీరు సౌఖ్యంగా గడుపుతారు. కుటుంబ వాతావరణం మీకు బాగా ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలు వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా అందుతాయి. పిల్లలకు కావలసినటువంటి విషయాలపై మనస్సు నిలుపుతారు. వాళ్లను ఒక మంచి స్థితి లోపల ఉంచడానికై కావలసినటువంటి ప్రయత్నాలన్నీ కూడాను మీరు చేస్తారు. అందులో సఫలీకృతులవుతారు. ఇక సమాజం లోపల కూడాను మీ పలుకుబడికి, మీ మాటకు బాగా విలువ పెరుగుతుంది. మీరు ఒక్క మాట మాట్లాడితే చాలు, కొన్ని పనులు అయిపోతాయి. అంటే మీకు ఆ వాక్కు, మాటకు ఆ సమాజం లోపల కూడాను ఈ సమయంలో మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇక చేసేటువంటి వృత్తి వ్యాపారము బాగా కలిసి వస్తుంది. తద్వారా ఆదాయం కూడాను మీకు బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు గడిస్తారు. ఇలా పద్నాలుగు మే వరకు మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. గురు ప్రభావం మూలకంగా గురు మంచి స్థానంలో సంచరిస్తున్నాడు. పది జూన్ నుండి తొమ్మిది జూలై వరకు గురు అస్తంగత దోషంతో ఉంటున్నాడు. అంటే అస్తమిస్తున్నాడు. గురువు అస్తమించి ఉన్నప్పుడు గురువు యొక్క ప్రభావము మనపైన తక్కువగా ఉంటుంది. అంటే గురువు మంచి చేయడము చెడు చెడు చేయడం కానీ కొంత తక్కువ ప్రభావాన్ని చూపిస్తాడు. ఇక దాని తర్వాత పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు దాదాపు ఐదు మాసాలు, మళ్ళీ ఒక మారు చెప్తున్నాను, పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే పద్నాలుగు మే రోజున మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశిలోకి ప్రవేశించి ఐదు మాసాలే అక్కడ మిథున రాశిలో ఉంటున్నాడు. ఈ సంవత్సరము గురువు యొక్క సంచారము రాశిత్రయం అంటే మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది చాలా అరుదుగా సంభవించేటువంటి సంఘటన. ప్రతి సంవత్సరం కూడాను రెండు రాశులలో సంచరిస్తుంటాడు గురువు. మొత్తం సంవత్సరం అంతా కూడా ఒక రాశిలో సంచరిస్తుంటాడు కాబట్టి కొంత భాగం ఒక రాశిలో, మిగతా కొంత భాగం ఇంకో రాశిలో సంచరించడం ఇది ప్రహతం. ప్రతి సంవత్సరం కూడాను జరిగేటువంటి ఇది ఒక సంచారం. కానీ ఈ సంవత్సరము మనకు విశేషంగా మూడు రాశులలో సంచరిస్తున్నాడు గురు భగవానుడు. వృషభ రాశిలో, మిథున రాశిలో, కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మేషరాశిలో జన్మించినటువంటి వారికి తృతీయ స్థానం అవుతుంది. తృతీయ స్థానము బాధక స్థానం, సహజ స్థానము. సోదరులు, అన్నదమ్ములు, స్నేహితులు, పరాక్రమము, వీర్యము వీటికి సంబంధించినటువంటి విషయాలపై గురువు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. అంటే మూడో స్థానంలో గోచార రీత్యా సంచరించడము ప్రతికూలం. మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ కార్నర్లో మనకు ఇబ్బంది పెడతాడు, ఏ విషయాలలో మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ముఖ్యంగా చేసేటువంటి వృత్తి, చేసే వృత్తి లోపల మనకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బాధక స్థానంలో సంచరిస్తున్నాడు, మనను బాధిస్తాడు. ఏ విధమైనటువంటి బాధలకు గురి చేస్తాడు అని అంటే ముఖ్యంగా చేసేటువంటి పని, వృత్తి, అన్నదమ్ములతో, తర్వాత మనము కొన్ని బ్లైండ్గా నిర్ణయాలు తీసుకోవడం మూలకంగా మనను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. కాబట్టి వృత్తి లోపల ఈ సమయంలో మేషరాశి జాతకులు చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. స్టెప్స్ మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ఉద్యోగం మారే సమయంలో కానివ్వండి, ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ సంస్థ లోపల కానివ్వండి, ప్రతి విషయం లోపల కూడాను మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మీరు ఉన్నటువంటి ప్రదేశంలో, ఉన్నటువంటి సంస్థ లోపల కూడాను మీకు ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే వృత్తిపరమైనటువంటి వర్క్లోడ్ పెరగడం మూలకంగా, లేదా అధికారులకు యాజమాన్యానికి మీకు ఇబ్బంది రావడం మూలకంగా కొంత మనకు ఇబ్బందులు, అనర్థాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృత్తి మార్పుకై మీరు ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ కూడాను ఈ సమయం లోపల ఉంటాయి. స్నేహితులు, బంధువులతో కలహాలు, వృధా శారీరక శ్రమ ఉంటుంది. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు, స్నేహితులు, మంచి మిత్రులు, చిన్ననాటి మిత్రులు, ఎన్నో సంవత్సరాల నుంచి మన తోడుగా ఉన్నటువంటి మిత్రులను మీరు దూరం చేసుకోవడము, ఏదో రకమైనటువంటి కలహాలు ఉద్భవించడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పు కనపడుతుంది ఈ సమయంలో. ఇక అనానుకూల ప్రాంతాలకు ఉద్యోగస్తులు బదిలీలుగా వెళ్ళేటువంటి అవకాశం కూడాను గోచరిస్తుంది. అధికారులతో, యాజమాన్యంతో మనస్పర్ధలు కూడాను ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక దాని తర్వాత పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే అతిచార రీత్యా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కర్కాటక రాశిలో సంచారము మేషరాశి జాతకులకు అర్ధాష్టమ స్థానం అవుతుంది, నాలుగో స్థానం అవుతుంది. నాలుగో స్థానంలో ఆ గురు భగవానుడు సంచరించడం గోచార రీత్యా ప్రతికూలం. అయితే ఆధిపత్యము గురుగ్రహము సంచరిస్తున్నటువంటి రాశిని పరిగణనలోకి తీసుకున్నట్టయితే మేషరాశి వారికి భాగ్యస్థానాధిపతి అంటే తొమ్మిదవ స్థానాధిపతి చతుర్థ కేంద్రంలో సంచరిస్తున్నాడు.
ఇది ఒక రకంగా శుభ సంచారము. అంతేకాకుండా గురువు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. కర్కాటక రాశి గురు భగవానుడికి ఉచ్చస్థానం అవుతుంది. అంతేకాకుండా మేషరాశి అధిష్టాన దేవత ఎవరు? అంగారకుడు, కుజుడు. మేషరాశి వారికి కుజుడు రాస్యాధిపతి. ఆ రాస్యాధిపతి కుజుడికి గురువుకు మిత్రత్వం ఉంది. కాబట్టి ఇన్ని ఫ్యాక్టర్స్ మనకు అనుకూలంగా ఉన్నాయి కనుక ఆ గురువు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ ఈ మేషరాశి జాతకులకు కొంతవరకే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయం మనకు ఈ సంచారం మూలకంగా తెలుస్తుంది. అయితే ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఆత్మీయులు, బంధువులతో మనస్పర్ధలు, కలహాలు, ఇంటిలో భార్య పిల్లలతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తే అవకాశం, మీరు ప్రయత్నపూర్వకంగా చేసినటువంటి పనుల లోపల కూడాను ప్రతికూల ఫలితాలు. మీరు ఎంతో ఆలోచించి ప్రణాళిక వేసుకొని పూర్వాపరాలను ఆలోచించి బాగా ప్రయత్నం చేసి ఎక్సర్సైజ్ చేసి ప్రారంభించినప్పటికీ ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఇంకా ఈ సమయంలో మీరు మీ ఎఫర్ట్స్ను బాగా పెట్టవలసినటువంటి సమయం ఇది. కనుక అనాలోచిత పెట్టుబడులకు కూడాను ఆస్కారం ఉంది. తద్వారా నష్టం సంభవిస్తుంది. అనవసరమైన విషయాలకు ప్రాధాన్యత ఇస్తారు. మానసికంగా ఇబ్బందులు, వ్యాపారస్తులకు క్రయ విక్రయములందు నష్ట సూచనలు కనబడుతున్నాయి. అర్ధాష్టమంలో గురు సంచరిస్తున్నప్పుడు నిర్ణయాలలో మీకు సందిగ్ధత ఏర్పడుతుంది. అంటే నిర్ణయము తీసుకోవడంలో సందిగ్ధత ఏర్పడినట్టయితే ఫలితం మనకు విభిన్నంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయంలో, కావలసినటువంటి సమయంలో మన నిర్ణయాలు తీసుకోవాలి. ఆ సమయ స్ఫూర్తి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. టైమ్లీ డిసిషన్ అనేది చాలా ముఖ్యం కనుక అది అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంత మనకు కొరబడుతుంది. ఇక మానసిక వ్యాకులత, వృధా ఖర్చులు, స్థల మార్పు, అనానుకూల ప్రాంతాలకు ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు, ఇలాంటి ఫలితాలు ఈ పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు ఉంటాయి. ఇందులో పన్నెండు నవంబర్ ఇరవై ఇరవై ఐదు నుండి పదకొండు మార్చి ఇరవై ఇరవై ఆరు వరకు గురు భగవానుడు వక్రిస్తున్నాడు. అంటే వక్రించి సంచరిస్తున్నాడు.
కనుక వక్రించినప్పుడు కూడాను మనకు ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. కనుక ఈ సమయంలో వక్రిస్తున్నాడు కనుక ఆ వక్రించినటువంటి సమయంలో పూర్వరాశిలో సంచరిస్తున్నటువంటి ఫలితము, తద తర్వాత రాశిలో సంచరిస్తున్నటువంటి ఫలితాన్ని మేళవించి మనము చూసుకోవాల్సి వస్తుంది. కనుక ఈ సమయంలో విభిన్నమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక పదిహేను డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు వక్రగత్యా మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. అంటే ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఐదు డిసెంబర్ తరువాత మళ్ళీ వక్రరీత్యా మిథున రాశిలోకి వస్తున్నాడు. అది ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను మిథున రాశిలో వక్రరీత్యా సంచరిస్తున్నాడు. మళ్ళీ వక్రరీత్యా గురు సంచరిస్తున్నటువంటి సమయం లోపల మూడో స్థానం అవుతుంది మేషరాశి వారికి. అయితే ఈ మూడో స్థానంలో సంచరిస్తున్నప్పుడు గోచార రీత్యా మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయము మనకు శాస్త్రం ప్రకారంగా ఏం చెప్తుందంటే, విశ్లేషించి చూసినట్టయితే తృతీయ స్థానం మిథున రాశిలో సంచరిస్తున్నాడు, వక్రరీత్యా సంచరిస్తున్నాడు. కనుక వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి ఫలితము దీనిపైన ప్రభావం చూపిస్తుంది. అంటే మనకు ప్రహతంగా మూడో స్థానంలో సంచరిస్తున్నప్పటికీ వక్రరీత్యా, గోచార రీత్యా మనకు తృతీయ స్థానం ప్రతికూలమైనప్పటికీ వక్రించి మనకు ప్రయాణం చేస్తున్నాడు ఈ రాశిలో. కాబట్టి వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి ఫలితం కొంత ఉంటుంది. కనుక ఓవరాల్గా మనకు చూసినట్టయితే చేసేటువంటి వృత్తి లోపల కొంత ఎదురు దెబ్బలు, పరీక్షా సమయాలు, వృత్తి మార్పు, ప్రయత్నాలలో ఆటంకాలు, స్నేహితులు బంధువులతో మానసికమైనటువంటి ఇబ్బందులు, ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడము, మామూలు పనికి కూడాను నాలుగు సార్లు వెళ్ళి నాలుగు సార్లు ఆలోచించవలసినటువంటి సమయం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు, స్నేహితులు దూరం కావడము, ఉద్యోగంలో మార్పులు, అనానుకూల ప్రాంతాలకు బదిలీలు, ఇలాంటి ఫలితాలు తృతీయ స్థానంలో సంచరిస్తున్న సమయంలో గోచార రీత్యా ఉంటాయి. అయితే ఇక్కడ మనకు టెక్నికల్గా మనం ఆలోచించినట్టయితే వక్రరీత్యా మిథున రాశిలో సంచరిస్తున్నప్పుడు వృషభ రాశిలో సంచరించినటువంటి ఫలితం కూడాను కొంత తోడవుతుంది. అంటే వృషభ రాశిలో సంచారము అనంటే ధనస్థానంలో సంచారం అన్నమాట.
కాబట్టి ఐదు డిసెంబర్ నుంచి ఒకటి జూన్ వరకు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈ సమయంలో వక్రరీత్యా సంచరిస్తున్నాడు కాబట్టి మీకు కొంత ధనస్థానంలో సంచరించినటువంటి ఫలితం కూడాను కలుగుతుంది కనుక ఓవరాల్గా ఈ సమయంలో మీకు గురు భగవానుడి యొక్క అనుగ్రహము ప్రతికూలత చాలా మటుకు తగ్గుతుంది, ఇబ్బంది లేదు. ఈ గురు భగవానుడి యొక్క సంచారము ఈ విధంగా ఉంది. అయితే ఓవరాల్గా మనం మేషరాశి వారికి గురి యొక్క సంచారము చూసినట్టయితే గురు భగవానుడు మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు గనక కుజుడికి గురు భగవానుడు మిత్రగ్రహం కాబట్టి ఆ మిత్రుడి యొక్క సంచారము శుభస్థానాలలో ఉన్నప్పుడు మనకు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తాడు. శత్రుస్థానాలలో అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఈ మిత్రుడు కాబట్టి అంత మనకు హాని చేయడు. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మేషరాశి వారికి గురు భగవానుడు ప్రతికూలంగా సంచరిస్తూ ఉన్నప్పటికీ సహజంగా మిత్రగ్రహం గనక మీకు ఫిఫ్టీ పర్సెంటే ప్రతికూలత ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురు భగవానుడి విషయంలో మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం పెద్దగా భయపడవలసినటువంటి అవసరం లేదు. తదనంతరం మళ్ళీ ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు నుండి వచ్చే సంవత్సరం ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మళ్ళీ నాలుగో స్థానంలోకి గురు సంచరిస్తున్నాడు కనుక మళ్ళీ అర్ధాష్టమ స్థానంలోకి వస్తాడు. అది వచ్చే సంవత్సరం మనకు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యంగా ఒకటి ఆరు వరకు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. ఇలాంటి ఫలితాలు ఉన్నాయి గురు భగవానుడు. అయినప్పటికీ మేషరాశి వారు గురు సంచారం ప్రతికూలంగా ఉన్నా అనుకూలంగా ఉన్నా కూడాను గురు భగవానుడు మీకు మేలే చేస్తాడు మేషరాశి వారికి.